సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో అందరికీ సెకండ్ సాటర్డే హాలిడే వచ్చేసింది. సో మా పిల్లలందరికీ హాలిడే వచ్చేసింది. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు షూట్ చేస్తున్నా, ఎందుకంటే సాటర్డే కొంచెం బిజీ ఉంటాం కాబట్టి ఫ్రైడే రోజు పిల్లలు అందరూ ఇంటికన్నా కాబట్టి వీడియో అయితే షూట్ చేస్తున్నా. సో అందరూ అయితే మేమైతే చాలా బాగున్నాం. సో మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో చాలామంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మా ఛానల్ మొత్తం వీడియోస్ మొత్తం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తారు. సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ చూడండి, ఓకేనా?
మధ్యలో పొగ పడ్డది.
సో ఏంది నా గెటప్ ఏంది ఇది ఏంది అనుకుంటారా? సో ఇప్పుడే మేము హాస్టల్ వీడియో షూట్ అయితే ఇప్పుడే కంప్లీట్ చేసుకున్నాం. సో ఆ దాంట్లో సో నా వేషం అయితే ఇట్నే ఉంటుంది. సో ఎందుకంటే నేను వంట మనిషిని కాబట్టి హాస్టల్ వీడియోలో సో పొద్దుగానే పూజ చేసుకొని ఇప్పుడే వంట అయితే స్టార్ట్ చేసిన. చూడండి ఇదంతా మా హాస్టల్ పిల్లలు. సో ఇక మా హాస్టల్ పిల్లల ఇక మా జానవి ఈరోజు వంట పూరీలు చేస్తుంది హాస్టల్ వీడియోలో. ఇక మా హనీ దాన్ని ఏమంటారు ఇట్లా చేస్తుంది, వాళ్ళు హెల్ప్ చేస్తారు. సో ఇంక ఇద్దరు ఉన్నారు, ఇక ఇంక ఇద్దరు ఇక్కడ ఇదిగోండి
ఏంటిది? ఇది హార్ట్ షేప్ అంట.
ఇక్కడ పూరీలు చేస్తారు ఇంక ఇద్దరు ఇక్కడ.
ఏంది ఇది?
గాయత్రి కాలుతలేవు గాయత్రి, మంచి కాదు పోయి పెద్ద పెద్ద కానీ వేడి కానీ అది అమలాకి వేస్తుంది పూరీలు.
చెత్త అట్లయితుంది.
ఎట్లయితే మాడిపోయిన పూరి
ఏం చేసింది తెలుసా ఫ్రెండ్స్? ఇగో
ఊకే మలిపోద్దు, ఒక్కసారి వేసినాక అయిపోయింది అంటే అయిపోయింది, ఒకటేసారి మలుపు. ఊకే చపాతి కాదు మలపనీకి.
నువ్వు నువ్వు చేసి నేను చెప్తా. నువ్వు చేసిండు పోయి మంట పెట్టి వచ్చిండు. నూనె ఏంది అబ్జర్వ్ చేసిన ఏమంటే తెలుగులో ఇంకిపోతుందా?
ఇంకిపోతుంది.
ఇంకిపోయి పోయి పోయి నేను వచ్చి తెలిసిన అవకాశం అట్లేంది.
రేపు సెకండ్ సాటర్డే మంచి నిద్ర పోండి పొద్దుగాల పది గంటల దాకా.
నేను నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఆల్రెడీ
ఎన్ని గంటల ఎన్ని గంటల వరకు?
ట్వెల్వ్ థర్టీ అనుకో.
ట్వెల్వ్ థర్టీ దాకా నా మమ్మీ నైన్ వరకు వండుకోవాలి.
నా ఏమనుకో ఇలా పూరి ఇట్లుంటుంది చూడు, దీన్ని ఏమంటారు?
ఏంది ఇదే అప్పలాగా అవుతుంది.
అట్లా వద్దదు మమ్మీ, దాన్ని అట్లా వద్దొద్దు, వేడిగా
ఇది చూడు, ఇక ఇలా పొక్క పడ్డది, ఇది ఇట్లా చేసిర్రు.
ఓ డాడీ అప్పలాగా అవుతుంది గట్టిగా.
ఇవాళ చేయనీకి రా. ఏం కాదు, ఇది మన పూరి పిండి కాదు, ఇది గోధుమ పిండి. ఇక ఫ్రెండ్స్ మా వార్డెన్ ఇప్పుడే మా వార్డెన్ది ఆమెది క్యారెక్టర్ అయిపోయింది. అయిపోయి వచ్చి వచ్చి లంచ్ చేస్తుంది, డిన్నర్ చేస్తుంది, మస్తు ఆకలి అవుతుందని. సో మా వార్డెన్కి కింద కామెంట్ పెట్టండి, మా వార్డెన్ ఎట్లా యాక్టింగ్ చేస్తుందో. పూరీలు కాలబెట్టకూర మమ్మీ.
కర్ర పూరి కర్ర పూరి చేసిన గాయత్రి.
గాయత్రి అంటే నేను చూపిస్తాను నాకు. జరుగు, పూరి అని ఖరాబ్ చేస్తున్నావు, జరుగు.
నాకు వచ్చినట్టు నేను చేస్తున్నాను భయ్యా, ఎందుకని నువ్వు అట్లా చేస్తున్నావు?
ఇటు అది ఇటు
జరుగు
ఇట్లా అయిపోయిందా?
పా జానవేస పూరి పొంగి పొంగి పొరలాడుతుంది.
ఆగు జాను ఆగు,
జరుగు.
ఇట్లా తీసేసేయాలి.
ఏంది అసలు కర్ర బాగా అవుతుంది.
చూడు పిన్ని ఎన్ని ప్రేమ
ఏయ్
నూనెలో పడుతుండే.
నేను పూరీలేసా నువ్వు చెయ్యి.
ఇరిపోతే మామ అది ఎందుకు అట్లా?
ఆ లేపు లేపు ఉట్టిది చేస్తుంది.
ఫ్రెండ్స్ మా వేడి వేడి పూరీలు రెడీ అయిపోయినాయి. తిన్నాం నడు వచ్చేసారు. ఆడ కాకరకాయ కర్రీ ఉంటుంది తీసుకురా. ఏమైంది? ఎవరు పడేసిరు? తుడిచేప్పుడు ఒకటి తీసుకొచ్చు. గాయత్రి తుడిచి కూసారు కూసారు కూసారి
ఒకటి చూపించాలి మీకు కావాలని చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్త.
కూసారు దా జాని. ఇగో మళ్ళీ ఎవరి ప్లేట్ వాడు అడిగేసారు సరేనా?
నువ్వు తేలే, నేను డాడీకి ఒకటి తేపో.
ప్లేట్లు కడుక్కోవాలి. ఇగో అన్నం మోహన్ గడి తీసుకురా అట్నే. ఇక అన్నం గడి తినేసేరి. టీవీ పెట్టరే మంచి సినిమా చూసుకుంటా సినిమా చూసుకుంటా తిందాం. కూర్చోమా.
అయ్యో మిల్కి మిల్కి టిఫిన్ ప్లేట్ తీసుకో.
ఇగో పూరి అందరికి రెండు పూరి
టిఫిన్ ప్లేట్ టబ్లో
వేసే మొత్తం.
ఇదేం
మసాలా వంకాయ, గుత్తి వంకాయ, అలా కాకరకాయ కాకరకాయ ఫ్రై అంటే తీసుకురా.
ఏయ్ మళ్ళీ వేసినావు.
కూర్చో.
ఏ నువ్వు వేసినావు, నువ్వే తినాలి.
ఏంది ఇట్లా అయిపోయింది పూరి?
గ్యాలప్ప గ్యాలప్ప గ్యాలప్ప.
వేసుకోండి, రెండు పూరీలు వేసుకోరు.
అందరూ
అది చపాతీలు మామ.
టబ్బులు
టీ పెట్టుకుందాం, సినిమా పెట్టుకుందాం ఏదైనా.
ఇక మెత్తి అన్ని తీసుకుంటారు మంచిగా.
ఇది
మీరు తినాలి గట్టిగా.
ఇక ఇది మెత్తగా ఉంది.
నాకు ఒక ప్లేటు.
గాయత్రి మెత్తగా ఉంది తీసుకో.
నువ్వు మూడు తెచ్చు.
కర్రీ వేసుకో. కాకరకాయ కూర గాయత్రి కూర.
తింటే చాలు చాలు.
ఏది పుట్టి పూరి తింటావా నువ్వు?
ఇక ఇది కూడా మెత్తగా ఉంది.
తిను మామి. నేను చపాతీలు తింటే నాకు మీరు తినేసేరి. చపాతీలు తింటారు ఎవరైనా? చపాతీ తీసుకుంటారా?
నాకు రెండు చాలు.
సాంబార్ తీసుకురా, సాంబార్ అది తీసుకుని రా. తొక్కేసుకుంటారా? తొక్కు ఎవరైనా?
ఎంత?
మామిడికాయ తొక్కు అది.
మీ అక్క పేరు? ఇక ఈ పూరి చూడు, ఈ పూరి చూడు.
సో ఓకే ఫ్రెండ్స్, మా వీడియో షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మేము అందరం ఇక్కడ పూరీలు చేసుకుని అయితే తింటున్నాం, ఓకేనా?
గాయత్రి
సో ఇది వీడియోల పర్పస్ పూరీలు. సో అట్లే మేము అందరం తినేస్తున్నాం. సో పిల్లలందరూ ఇన్నే డిన్నర్ వేసేస్తారు. ఈ డిన్నర్ వేసి ఇంటికి పోయి ఇక వండుకుంటారు. రేపు పొద్దున సెకండ్ సాటర్డే, రేపు మధ్యాహ్నం మనం ఏదైనా వీడియో తీసుకుందాం, ఓకేనా? మీరు రేపు పొద్దున లేచి స్నానాలు చేసుకొని ఇది అని డిలీట్ చేయాలి. ఆయన ఏం చేస్తాం మళ్ళీ మనం తీసుకుందాం వీడియో, ఓకేనా? మా హనీకి రేపు ఫైనల్స్ రన్నింగ్లో ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఫైనల్ పోయింది.
ఇది అనుకోమని.
హండ్రెడ్ మీటర్ అని మస్తు ఉరుకుతుంది.
హండ్రెడ్ మీటర్స్లో మా హనీకి అందరికి ఆల్ the బెస్ట్ చెప్పండి. గెలవాలి ఎట్లయినా, మన పేరు నిలబెట్టాలి.
టీచర్లు అందరు అన్నారంట. సరే
ఇలా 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 ఇలా.
వీళ్ళందరూ సెలెక్ట్ కాలే, మా హనీ ఫైనల్ సెలెక్ట్ అయింది.
నేను ఎందుకు సెలెక్ట్ కాలే? నేను అలా ఆల్రెడీ సెలెక్ట్ అయినంట, అందుకనే మమ్మల్ని సెలెక్ట్ చేయలేదు. ఆల్రెడీ ఎక్కువ మంది అయ్యింది.
డాడీ
మీరు ఫస్ట్ మంచి పర్ఫార్మెన్స్ ఇస్తే తీసుకుంటుండే.
తీసుకుందాం అనుకుంది, ఎక్కువ మంది అయినా తీసుకోలేదు.
మా అనేది అని ఎట్లా కప్పు కొట్టుకుని రావాలి రేపు. Fast jet speed Spider Man దగ్గర గురకాలి. గాయత్రి దా గాయత్రి, నవ్వేం తీస్తున్నావు?
మా డాడీ
ఇడ్లీలు అత్త తీసుకుంటుందా?
డాడీ మా మా ఒక్క బ్రాంచ్ కాదు, మదినగూడ, ఓకేపీ, ఈఎన్, ఈపీ మస్తున్నాయి, లింగంపల్లి మస్తున్నాయి.
కేపీ, లింగంపల్లి, లింగంపల్లి మస్తు బ్రాంచ్ ఈవీఎన్.
వాళ్ళందరూ మన వీడియోలు చూస్తారు అన్ని బ్రాంచ్ వాళ్ళు
ఓకే వాళ్ళు చూస్తున్నారు, చూస్తారంట
చూస్తారా ఫ్రెండ్స్? అంటే వేరే నారాయణ స్కూల్ వేరే బ్రాంచ్ మా వీడియోలు చూసా కింద కామెంట్ పెట్టండి. అంటే మాకే తెలుసుకోవాలని ఉంది, అంటే ఎక్కడెక్కడ బ్రాంచ్ నుంచి మీరు మా వీడియోలు
చూస్తారంట వాళ్ళు.
చూస్తానంటే
చూస్తారు.
మొన్న ఓకేపీ వాళ్ళు వీళ్ళని అడిగి దీన్ని అడిగిరంట.
చూస్తాడు. ఏ వీడియో ఏంటది?
నేను కలిసి ఓకేపీ బ్రాంచ్ వాళ్ళు.
ఓకే బాయ్ బాయ్ చెప్పేసారు అందరికి.
Bye bye.
Bye friends, అందరికీ happy holiday, Saturday Sunday enjoy చేసుకోరు.
Happy second Saturday holiday.
Happy second Saturday అందరికీ, మంచి బజ్జూరి అందరు. బాయ్.
Bye.